పరమ పవిత్రమైన కార్తికమాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనది. ఈ మాస ఆధ్యాత్మిక సాధన కానీ మోక్ష సాధన కానీ విశిష్టమైనది. ప్రత్యేకించి సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు, ఆ తర్వాత చేసే దానాలు, ఉపవాసాలు గొప్ప శక్తి ఉందని స్కంద పురాణాలు చెబుతున్నాయి. అయితే కార్తీక మాసంలో అన్ని దానాలు ఒక ఎత్తు అయితే దీపదానం మరో ఎత్తు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ మాసంలో దీపదానం అంతటి విశిష్టత ఉంది. మరి ఈ మాసంలో దీపదానం ఎలా చేయాలి, ఏ తిథిలో చేస్తే ఏం జరుగుతుంది, అలాగే ఎన్ని ఒత్తులు వేస్తే దానం చేయాలి అనే వివరాల గురించి ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. దీపదానం ఎలా చేయాలి? కార్తీక మాసంలో దీపదానం చేయడం వల్ల శివకేశవ సంపూర్ణ అనుగ్రహం పాటు సంవత్సరం మొత్తం సకల శుభాలు సిద్ధిస్తాయని మన పండితులు అంటున్నారు. అయితే దీపం ఎలా తయారు చేయాలి, ఎక్కడ దానం ఇవ్వాలో కూడా చెప్తాను ఇప్పుడు. దీపదానం చేయాలనుకున్న వారు తలస్నానం చేయాలి. గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా బెల్లం తురుము లేదా ఆవు పాలు పోసి కలుపుతూ పిండిని దీపంలా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఒత్తిని స్వయంగా ఒత్తులు చేయాలి. ఇలా తయారు చేసిన ఒత్తులు ఆ పిండి దీపంలో పెట్టి ఆవు నెయ్యి పోసి వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపాలు శివాలయం లేదా విష్ణు ఆలయం ప్రాంగణంలో కానీ, నది స్నానం దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, తులసి కోట దగ్గర కానీ, ఉసిరి చెట్టు కానీ, ఇలా ఏదో ఒక చోట ఇంట్లో అయినా సరే దీపదానం చేయవచ్చు. అలాగే ఎన్ని దీపాలు దానం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి ఇప్పుడు తెలుసుకున్నాం. కార్తీక మాసంలో ఒక దీపాన్ని వెలిగించి దానం ఇస్తే చిన్న చిన్న పాపాలు తొలగిపోతాయని మన పండితులు అంటున్నారు. అలాగే 10 దీపాలు వెలిగిస్తే దానం చేస్తే ఇలా మహాపాపాలు తొలగిపోతాయి. అలాగే 100 దీపాలు వెలిగిస్తే దానం చేస్తే శివలోకం సిద్ధిస్తుందని చెబుతున్నారు. 100 కంటే ఎక్కువ దీపాలు వెలిగిస్తే మోక్షం కలుగుతుందని మన స్కంద పురాణంలో చెబుతున్నారు. ఎన్ని ఒత్తులు వేసి దీపం దానం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కార్తీక మాసంలో ఒక ఒత్తి వేసి దీపం వెలిగించిన దానం ఇస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. అలాగే 4 ఒత్తులు వేసి దీపం వెలిగించి దానం ఇస్తే రాజయోగం కలుగుతుంది. 10 ఒత్తులు వేసి దీపం వెలిగించి దానం ఇస్తే చక్రవర్త్యం కలుగుతుంది. అంటే మీరు ఏ వృత్తిలో ఉన్న ఉన్నత స్థాయి చేరుకుంటారని మాట. 100 ఒత్తులు వేసి దీపం వెలిగించి దానం ఇస్తే విష్ణులోకం ప్రాప్తిస్తుంది. అలాగే 100 కంటే ఎక్కువ ఒత్తులు వేసి దీపం వెలిగించి దానం ఇస్తే పూర్వజన్మ ఉండి పాపాలని తొలగిపోయి మోక్షం లభిస్తుంది. అలాగే ఏ తిథులలో దానం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకున్నాం. కార్తీక మాసంలో శుక్లపక్షం లేదా బహుళ పక్షాల్లో అంటే పౌర్ణమి ముందు లేదా పౌర్ణమి తర్వాత కొన్ని తిథులు దీపాలు వెలిగించి దానం ఇస్తే మంచిదని స్కందపురాణంలో చెబుతున్నారు. అయితే పాడ్యమి లేదా చవితి తిథి రోజుల్లో దీపదానం చేస్తే ముత్తైదువుకు సౌభాగ్యం కలుగుతుందని పండితులు అంటున్నారు. అలాగే విధియ రోజు దానం చేస్తే సంతాన ప్రాప్తం కలుగుతుంది. తదియ రోజు దీపదానం చేస్తే సకల సంపద లభిస్తుంది. అలాగే పంచమి రోజు దీపదానం చేస్తే కనుక ప్రభుత్వ ఉద్యోగాలు లభిస్తాయి. షష్ఠి తిథిలో రోజు దీపదానం చేస్తే కనుక రాజయోగం, బ్రహ్మాండమైన పదవులు లభిస్తాయి. సప్తమి రోజు దీపదానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు, పదోన్నతి లభిస్తుంది. చతుర్థి రోజు దానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోయి శాంతి లభిస్తుంది. అలాగే చిలుక ద్వాదశ రోజు దీపదానం చేస్తే మిగిలిన రోజు కన్నా 4 రెట్లు ఎక్కువ ఫలితం కలుగుతుంది. అలాగే కార్తీక మాసాలు దీపదానం చేసేటప్పుడు చదవాల్సిన శ్లోకం: సర్వజ్ఞాన ప్రదాయ దీపం సర్వ సమస్త సుఖవాహనం దీపదానం ప్రదా స్వామి శాంతిరస్తు సదానం. అంటే ఈ మంత్రం పఠిస్తూ దీపం దానం ఇవ్వాలి. ఇలా మొత్తం చదవలేని వారు కార్తీక దామోదరాయ ప్రీత్యర్థం అంటూ దీపదానం ఇస్తే మంచి జరుగుతుంది. సో ఇలాంటి ఎన్నో వీడియోల గురించి మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.